హాయ్ అండి, welcome to Lucky and Kutti volgs అండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి నేనైతే వినాయకుడి కోసం ఈ స్టూల్ పైన మనం ఒక డెకరేషన్ అయితే చేసి వినాయకుడికి చిన్న మండపంలా చేద్దాము అనేసి నేనైతే ఇక్కడ ఒక కొత్త లుంగిని తీసుకొని వచ్చేసి ఇక్కడ నేనైతే డెకరేషన్కి రెడీగా చేస్తున్నాను అనమాట. అలాగే ఒకటి చిన్న షాల్వాని తీసుకొని దానిపైన ఇలా వేసుకొని మంచిగా నీట్గా నేనైతే సర్దుకుంటున్నాను. ఇలా నీట్గా చేసిన తర్వాత ఎలా ఉంటుంది చూద్దాము అనేసి నేను అనుకున్నాను. నేను ఇలా చేస్తూ ఉండగా మా వారు చూసి ఏదో చేస్తుంది అనేసి సరే అని తను కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడనమాట. అయితే ఇక్కడ వచ్చేసి నాకు ఇది గాలికి కొట్టుకుపోతుంది, ఎలా చేయాలి అనుకుంటుంటే వచ్చి ఇలా సుతిలి కట్టమని ఐడియా ఇచ్చి నాకైతే ఇక్కడ హెల్ప్ కూడా చేశారు. అయితే ఇక్కడ వచ్చేసి మేమిద్దరం కలిసి ఇలా వినాయకుడికి ఒక చిన్నగా మండపం అయితే తయారు చేశాము. చూడండి మా మండపం ఎలా ఉంది అనేది మీరు చివరి వరకు చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము చేసిన ఈ డెకరేషన్ కనుక మీకు నచ్చినట్లుంటే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. అలాగే ఇక్కడ వచ్చేసి నేనైతే ఎక్కువగా బడ్జెట్ని ఖర్చు పెట్టట్లేదండి. మరి అలా అని కూడా నేను ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అని చెప్పాను, ఎందుకంటే ఎంతో అంతో ఖర్చు లేకుండా ఏ పని కూడా కాదు కదండి. అందుకనే ఇక్కడ నేనైతే తక్కువ బడ్జెట్లో మనము ఎంత నీట్గా చేసుకోవచ్చు అనేది నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చే వినాయకుని పండుగ, అది 9 రోజులు నవరాత్రులు కదండి. మనము మంచిగా కనిపించేలా మంచి డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది అనిపించి నేనైతే ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేనైతే బటర్ఫ్లైస్ని ఇలా కొంచెం డెకరేటన్గా కనిపించడానికి, అలాగే మనము లైట్స్ వేసినప్పుడు కొంచెం షైనింగ్ రావడం కోసం అయితే ఇక్కడ నేను బటర్ఫ్లైని అలాగే అందులో వచ్చిన ఫ్లవర్స్ని గోడకి ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు తర్వాత నేను ఇలా 4 ఒక చిన్న సైజ్ డబ్బాలని తీసుకొని అందులో నిండా మట్టి పోసేసి ఇలా డబ్బాలను అయితే రెడీగా నేను తయారు చేసుకున్నాను. ఇలా బట్టలు కట్టేసి, ఎందుకు అంటే మనం ఇక్కడ పందిరి వేస్తున్నాం కదండి. పందిరి వేసేటప్పుడు ఏమవుతుందంటే మనకి డబ్బాలలో ఉష్క కనుక లేకపోతే కట్టెలు సరిగ్గా నిలబడవు ఇంట్లో కదా. బయట అంటేనేమో మనము మామూలుగా గుంత తీసి పాతేస్తూ ఉంటాము. ఇలా అయితే డబ్బాలలో గట్టిగా ఉంటుంది అనేసి నేను ఇలా చేశాను అనమాట. కాకపోతే బయటకి మనకు డెకరేటివ్గా మంచిగా కనిపించాలి అనేసి నేనైతే ఇక్కడ క్లాత్తో అంచు ఉన్న క్లాత్ ఒకటి తీసుకొని ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనకు పందిరికి కరెక్ట్గా కట్టెలు సెట్ అవుతున్నాయా లేదా చూసుకోవాలి కదండి. అందుకని నేను ఇలా అయితే సైజులు చూస్తున్నాను అనమాట. ఏ సైజు కరెక్ట్గా సెట్ అవుతుంది అనేసి చూసి మా వారికి ఇస్తే మా వారు వాటిని అయితే నాకు చిన్నగా చేసిస్తున్నారు. నాకు ఏ సైజు కావాలి అంటే ఆ సైజు వరకు నాకు కటింగ్ చేసి ఇస్తున్నారు అనమాట. ఇలా అయితే మొత్తం మీద మేమిద్దరం కలిసి పందిరిని అయితే రెడీ చేసాము. నేను ఇలాగే సోది చెప్తూ ఉంటే మీకు ఈ వీడియో చూడాలంటే బోర్ కొట్టేస్తుంది కదా. అయితే నేను ఇక్కడ కొంచెం సేపు మ్యూజిక్ని అయితే యాడ్ చేస్తానండి. ఖచ్చితంగా మ్యూజిక్ని వింటూ మీరైతే ఎంజాయ్ చేస్తూ ఈ వీడియో.
చూసారు కదండి, ఇక్కడ ఇది అయిపోయేసరికి మాకైతే నైట్ అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి మేము ఇలా డెకరేషన్ అయితే చేసాము. ఇక్కడ నేను చిన్న లైట్స్ని కూడా అందులో ఇచ్చానమాట. లైట్ ఫోకస్కి మనకు సక్సెస్గా బాగా అనిపిస్తుంది కదా, నాకైతే చాలా మంచిగా అనిపించింది. కాకపోతే ఇంకేదో మిస్ అయింది అనిపించింది. అందుకనే ఒక వైర్ తీసుకొని దానికి హోల్డరు అలాగే ప్లగ్ ఫిట్ చేసి లైట్ అయితే కలెక్షన్ ఇద్దాము అనేసి నేనైతే అనుకున్నాను. దానికోసం ముందుగా అది కిందికి జారకుండా ఉండేటట్టుగా మనం దానికి కట్టుకోవాలి కదండి. అందుకనే నేను ఇక్కడ పైకి అలా ముడి వేసి దాన్ని అందులో నుంచి లైట్ కలెక్షన్ అయితే బయటికి ఇచ్చేసాను అనమాట. కానీ మనము ఏదైనా ఫిట్టింగ్ చేసినామనుకో కరెంటు గురించి అది ఏమైపోతుందో అనే భయం ఉంటుంది కదండి. నాకు కూడా ఇక్కడ అలాగే అనిపించింది. నేను ఎందుకంటే హోల్డర్ని ప్లగ్ని ఫిట్ చేశాను కదా, అది సక్సెసా కాదా అని భయానికి నేను కరెంటు వైర్ పెట్టడానికి ఎంత భయపడ్డానంటే అంత భయపడ్డాను. ఆ కట్కా వేసేటప్పుడు అసలుకు ఎంత అంటే అంత భయంతో వేశాను. కాకపోతే అది లైట్ రాలేదు. ఏందబ్బా లైట్ రాలేదేంది, నేను ఏమన్నా తప్పుగా ఫిట్ చేశానా ఏంది అని మళ్ళీ టెన్షన్తో మళ్ళీ పెట్టి చూద్దామని మళ్ళీ పెట్టి చూశాను. అప్పుడైతే లైట్ వచ్చింది. అప్పుడు అనుకున్నాను నేను ప్లగ్ కరెక్ట్గా పెట్టలేదు అని. ఇలా మీకు ఎప్పుడన్నా జరిగిందా అండి? జరిగే ఉంటుందిలే. కాకపోతే ఇక్కడ వచ్చేసి నాకు లైట్ ఫోకస్ అయితే ఎక్కువగా అనిపించింది. సరే కొంచెం లైట్ని పైకి జరుపుదామనేసి పైకి అయితే జరిపేసాము, వినాయకుని కూడా పెట్టేసాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో.